తమిళనాడు గవర్నర్గా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన టీడీపీకి సంబంధించిన సీనియర్ నేత వెళ్ళబోతున్నారా? ఈ ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి గవర్నర్ల నియామకానికి సంబంధించి గతంలో కూడా ఇలాంటి ప్రచారాలు జరిగి వెనక్కి వెళ్ళిపోయినాయి. అప్పట్లో మోత్కుపల్లి నరసింహులు గవర్నర్ అయిపోబోతున్నారు అయిపోబోతున్నారు చాలా ప్రచారం జరిగింది, కానీ అవ్వలేదు. ఓకే, అప్పుడంటే ఆయన దళిత వ్యక్తి కాబట్టి, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి కాబట్టి ఆయనకి హ్యాండ్ ఇచ్చారు అనేది కూడా అప్పుడు జరిగిన ప్రచారం. అంతకుముందు వర్లరామయ్యకి కూడా ఏదో పదవిస్తారు రాజ్యసభ అది ఇదని, అది కూడా అవ్వలేదు. అలాగే తర్వాత మోత్కుపల్లికి. అయితే ఇప్పుడు మాత్రం ఈ అశోక్ గజపతిరాజు గారి పేరు వినిపిస్తోంది. తమిళనాడు గవర్నర్గా అశోక్ గజపతిరాజు వెళ్ళబోతున్నారా అనేది. వాస్తవానికి తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి ఇబ్బందుల్లో పడ్డారు. అక్కడ స్టాలిన్ వర్సెస్ రాజ్భవన్ అన్నట్టుగా కొన్ని రోజులుగా నడుస్తుంది. ఎట్టకేలకు సుప్రీంకోర్టు జోక్యంతో ఒకేసారి పది బిల్లులు గవర్నర్ అనుమతి లేకుండా ఆమోదం పొందాయి. ఈ క్రమంలో రవి విషయంలో కేంద్రం కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఏర్పడిందనేది. ఇక రవి తమిళనాడుకు పదిహేనవ గవర్నర్గా రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పద్దెనిమిదిన బాధ్యతలు స్వీకరించారు. ఆయన పదవీ కాలం రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. అయితే దేశంలో కొన్ని చోట్ల గవర్నర్ పదవీ కాలం మరికొద్ది కాలంలో ముగుస్తోంది. వాటితో పాటే తమిళనాడు గవర్నర్ని మార్చాలని చూస్తున్నారట. అలా చేయడం వల్ల తమిళనాడులో పూర్వస్థితి తేవచ్చు అనే ఆలోచన చేస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ ఆర్ఎస్ఎస్ వాసనలతో ఉన్నవారు గవర్నర్లు కాకుండా ఉంటేనే బెటర్ అని ఆలోచిస్తున్నారట. అదే టైంలో రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీజేపీ మనిషి అన్న ముద్ర లేకుండా రాజ్యాంగం పట్ల పూర్తి అంకిత భావంతో వ్యవహరిస్తూ ఉండేవారికి ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్నారట. ఈ నేపథ్యంలోనే తమిళనాడు గవర్నర్ పదవిని మిత్ర పార్టీకే ఇస్తారని చర్చ సాగుతుంది. ఈ క్రమంలో టీడీపీ వైపు అందరి చూపు పడింది. టీడీపీ గవర్నర్ టీడీపీకి గవర్నర్ పదవి ఒకటి ఇవ్వాలని బీజేపీ పెద్దలు ఆలోచిస్తున్నారు అనేది చాలా కాలంగా ఉంది. ఇప్పుడు టీడీపీకి చెందిన వారే ఈ కీలక రాష్ట్రంలో రాజ్భవన్ పగ్గాలను అందిపుచ్చుకోబోతున్నారు అనేది. దాంతో టీడీపీ నుంచి ఎవరు కొత్తగా తమిళనాడు గవర్నర్ అయ్యే గవర్నర్ అవుతారు అనే చర్చ అయితే మొదలైంది. ఈ నేపథ్యంలోనే విజయనగరం జిల్లాకు సంబంధించిన మాజీ కేంద్ర మంత్రి కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు, అలాగే మరొకరు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, వీళ్ళిద్దరి పేర్లు అయితే వినబడుతున్నాయి. ప్రధానంగా టీడీపీ పెద్దలు అయితే మాత్రం పెద్దలు ఎక్కువగా అశోక్ గజపతిరాజు పేరు మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారట. దీంతో ఆయనకే ఇప్పుడు తమిళనాడు గవర్నర్ సింహాసనం దక్కే అవకాశం ఉంది అనే ప్రచారం అయితే జరుగుతోంది.